గుర్తొస్తారు. అధికారం ఉన్నా లేకపోయినా చల్లపల్లిలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వారి అనుభవాలు చెప్తారు, చెప్పండి.
నమస్కారం అండి. మా స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమానికి ముఖ్యమంత్రి గారితో నేరుగా మాట్లాడే అవకాశం ఇచ్చిన కలెక్టర్ గారికి అట్లాగే జిల్లా యంత్రాంగానికి ముందుగా ధన్యవాదాలు. చాలా సంతోషం ఈ కార్యక్రమంలో మేము మా ఉద్యమం గురించి కాస్త చెప్పుకోవడానికి, అందులో అనుభవాలను పంచుకోవడానికి ఒక 2-3 నిమిషాలు నేను మాట్లాడతాను. మీరు 2014లో స్వచ్ఛాంధ్రప్రదేశ్ నినాదం ఇచ్చారు. నినాదం ఇవ్వగానే అప్పుడు మా ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారు చల్లపల్లి వచ్చి స్వచ్ఛ చల్లపల్లికి ఎవరెవరు ఏం చేస్తారని చెప్పేసి అడిగి స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమాన్ని మొదలుపెట్టించింది మాతో వారు. అప్పటి నుంచి 2014 నవంబర్ 12న మొదలు పెట్టామండి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇంకో నెలకి 10 సంవత్సరాలు అవుతుంది. 3250 రోజు ఇవాళ చేసే మేము ఇక్కడికి వస్తున్నాం. ప్రతిరోజు ఒక రోజు కూడా ఆగకుండా ఉదయం 4:30 నుంచి 6 గంటల వరకు గంటన్నర సేపు, ఈ గంటన్నర ఊరి కోసం అని చెప్పి 30 నుంచి 40 మంది కార్యకర్తలు ఊరు ఏమీ ఆశించకుండా, ఇందులో మనకేమీ డబ్బులు రావు, పదవి రాదు, పేరు రాదు, అసలు అక్కర్లేదు మనకి, ఇవన్నీ అక్కర్లేదు అనుకుని పనిచేసే స్వచ్ఛంద సేవ 10 సంవత్సరాల నుంచి చల్లపల్లిలో జరుగుతూ ఉందండి. ఈ చల్లపల్లిలో జరిగే కార్యక్రమానికి 1000వ రోజు సందర్భంగా 2017 అక్టోబర్ 2న మిమ్మల్ని నా భార్య పద్మావతి ఒకసారి మా ఊరు రండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే మీరు 2018న మా ఊరు వచ్చారు. చాలా సంతోషం. రాష్ట్రంలోనే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్ ఆదర్శంగా ఉన్నది మా చల్లపల్లిలోను. దాన్ని మీరు ఆ రోజు సందర్శించడం చాలా సంతోషం అండి. ఈ కార్యక్రమంలో మేము చేసేది ఏమిటంటే పొద్దున్నే 4:30 నుంచి 6 గంటల దాకా ఒక గంటన్నర సేపు స్వచ్ఛ సేవ చేస్తాం. ఎవరు ఎవరిని లేపమండి. 4:30కి రావాలంటే 4:15కే 10 మంది పైన వచ్చేస్తారు. 4:30 దగ్గర నుంచి ఒక భాగం అంత ముందు రోజు అనుకున్న భాగాన్ని శుభ్రంగా క్లీన్ చేసేయటం, అక్కడ అవసరమైతే కనుక మొక్కలు పెడతాం, లేదనుకుంటే ఆల్రెడీ మేము మొక్కలు పెట్టుంటే కనుక దాన్ని కలుపు తీయటం, ఎక్కడ డ్రైన్ ఉంటే బాగు చేయటం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ ఎక్కడ అక్కడ రోడ్డు మీద ఉన్న పని అన్ని ఎత్తేసేసి తీసుకెళ్లి డంపింగ్ యార్డ్లు వేయటం, ఈ పనులన్నీ కూడా గత 10 సంవత్సరాల నుంచి ఒక్క కోవిడ్ టైంలో గవర్నమెంట్ ఆపమన్న టైంలో తప్పితే ఒక్క రోజు కూడా మేము ఆపలేదండి. ఇది దీని స్ఫూర్తి స్వచ్ఛాంధ్రప్రదేశ్ నినాదం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మా బుద్ధప్రసాద్ గారు, దీనికి కొనకళ్ళ నారాయణరావు గారు కూడా ఒకసారి మా ఊరిని సందర్శించడం జరిగి సపోర్ట్ చేయడం జరిగింది. అంటే కొల్లు రవీంద్ర గారు కూడా ఒకసారి వచ్చారు. Thank you Balashowry గారు, మీరు కూడా మీ సహకారాన్ని అందిస్తున్న సంతోషం. ఈ కార్యక్రమం 4:30 నుంచి 6 గంటల దాకా అయిన తర్వాత అందరం, నేను ఒక విజిల్ వేస్తే అందరూ వస్తారు. వచ్చిన తర్వాత ఒక మీటింగ్ పెట్టుకుని, చిన్న మీటింగ్, అంటే ఇవాళ అయిపోయింది, రేపొద్దున మీటింగ్లో ఇవాళ జరిగిందంత కార్యక్రమాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ గ్రూప్ ఫోటో దిగి జై స్వచ్ఛ సుందర చల్లపల్లి, జై జై స్వచ్ఛ సుందర చల్లపల్లి, స్వచ్ఛ సుందరపల్లిని సాధిస్తాం సాధిస్తాం అని చెప్పి నినాదాలు ఇచ్చి ఎవరింటికి వాళ్ళకి వెళ్ళి ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాం. మళ్ళీ 8 గంటల కాడి నుంచి ఎవరి పని వాళ్ళది. నా పేరు డాక్టర్ డిఆర్కే ప్రసాద్, నా భార్య డాక్టర్ పద్మావతి. మాకు పద్మావతి హాస్పిటల్ అని చల్లపల్లిలో సొంత హాస్పిటల్ 20 బెడ్ హాస్పిటల్ ఉంది. మరి 8 గంటల కాడి నుంచి మేము మా కార్యక్రమంలో ఉండాలి. మా ఇద్దరికి ఒక కోరిక ఏంటంటే డై ఎంటీ, ఏమీ లేకుండా చనిపోవాలి. ప్రతి 2015లో ఆవిడ ఒక అనౌన్స్ చేసింది, మేము ఇక్కడి నుంచి మాకు వచ్చే ప్రతి రూపాయి మా హాస్పిటల్ మెయింటెనెన్స్కి, మా పొట్ట మెయింటెనెన్స్కి కాకుండా మిగతా ప్రతి రూపాయి కూడా ఈ గ్రామం కోసం ఖర్చు పెడతామని చెప్పేసి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అదే నిర్ణయాన్ని మేము సిన్సియర్గా అమలు చేస్తాం. దానికి పెద్దలందరూ కూడా స్ఫూర్తి. మీరు స్వచ్ఛతకి, క్లీన్ అండ్ గ్రీన్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో మాకు తెలుసు. ఆ 5 సంవత్సరాల్లో అద్భుతమైన మార్పులు తీసుకొచ్చాం. ఇది 8 గంటలు అయిపోయిన తర్వాత, 6 గంటలు అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మాకు మన కోసం మనం ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ ఉన్నది. ఆ ట్రస్ట్కి గౌరవ చైర్మన్ బుద్ధప్రసాద్ గారు, గురువారెడ్డి గారు చైర్మన్, మేమందరం సభ్యులుగా ఉండి ఈ ట్రస్ట్ తరఫున ఒకప్పుడు 45 మంది, ఇప్పుడు 25 మంది వర్కర్స్ మేము పెట్టిన మొక్కలని వాటిని సంరక్షించడానికి, అట్లాగే టాయిలెట్స్ని మెయింటైన్ చేయడానికి వాళ్ళంతా కూడా పనిచేస్తారు. ఈ ట్రస్ట్ తరఫున మేము 2017లో పంచాయతీకి సహకరిస్తూ నిజమైన ఓడిఎఫ్గా, నా భార్య పద్మావతి మాటలు చెప్పాలంటే నిజమైన ఓడిఎఫ్గా డిక్లేర్ చేశారు అప్పుడు బుద్ధప్రసాద్ గారు. అంటే మా గ్రామ